శివాజీ మహిళలపై చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఇది టాలీవుడ్ ఇండస్ట్రీతో పాటుగా సోషల్ మీడియాలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే ఎంతో మంది ఆయన చేసిన వ్యాఖ్యలపై మండిపడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అదేవిధంగా సామాన్యులు, మహిళలు శివాజీ వ్యాఖ్యల్లో తప్పు లేదంటూ సమర్థిస్తున్నారు. అయితే ఈ వ్యాఖ్యలపై తాజాగా ప్రముఖ యూట్యూబ్ స్పందించారు. ఆయన ఇటీవల ఓ వీడియో రిలీజ్ చేశాడు. అనసూయకు సపోర్ట్ చేస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ వీడియోపై హిందూ సంఘాల సభ్యులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ విషయంపై జనాల రియాక్షన్ ఎలా ఉంది? తాజాగా ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణ కూడా ఈ వివాదంపై స్పందించారు. శివాజీది తప్పు అంటూ ఆయన చేసిన ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. అందులో శివాజీ గురించి మాట్లాడడంతో పాటుగా హిందూ దేవుళ్ల గురించి అసభ్యంగా మాట్లాడాలని కొందరు హిందువులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ అతనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హిందూ దేవుళ్ల గురించి మాట్లాడే అధికారం నీకెవరిచ్చారు అంటూ హిందూ సంఘాల సభ్యులు మండిపడుతున్నారు. ఇండియాలో పుట్టి పెరిగి విదేశాల్లో వీడియోలు చేసుకుంటూ బతికే నువ్వు హిందూ దేవుళ్ల గురించి మాట్లాడే హక్కు లేదంటూ కొందరు ఆయనను దారుణంగా తిడుతున్నారు. ఇలాంటి వారిని మన హిందూ అని చెప్పుకోవడం సిగ్గుచేటని మరికొందరు కామెంట్లు పెడుతున్నారు. ఈ వ్యక్తిని ఒకప్పుడు సపోర్ట్ చేశాం, కానీ ఇలాంటి మాటలు మాట్లాడిన తర్వాత ఎక్కడ కనిపిస్తే అక్కడ కొడతామంటూ కొందరు నెటిజన్లు ఆ వీడియోకు కామెంట్లు పెడుతున్నారు. మొత్తానికి నా అన్వేషణ మరో వివాదంలో చిక్కుకున్నాడు. అతని తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న హిందూ సంఘాల సభ్యులు వెంటనే అరెస్టు చేయాలంటూ పోలీసులను డిమాండ్ చేస్తున్నారు. ప్రముఖ యూట్యూబర్ నా అన్వేషణ గురించి ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేదు. ప్రపంచంలో జరిగే వాటిని చూపిస్తూ జనాలని బాగా ఆకట్టుకున్నాడు. యాత్రికుడుగా ముద్ర వేసుకున్న అన్వేష్ ఈ మధ్య వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నాడు. ఈ మధ్య అతను చేస్తున్న వీడియోలు, మాట్లాడుతున్న మాటలు జనాలను తీవ్ర ఆగ్రహానికి గురిచేస్తున్నాయి. అమ్మాయిలతో ఎలా ఉండాలన్న విషయాల గురించి ఎన్నో వీడియోల్లో చెప్పిన అన్వేష్ ఇప్పుడు శివాజీ వ్యాఖ్యలను తప్పుపడుతూ చేసిన వీడియో మాత్రం జనాలకు తీవ్ర ఆగ్రహాన్ని కలిగిస్తుంది. హిందూ దేవుళ్ల పైన చేసిన వ్యాఖ్యలపై మండిపడుతూ పలువురు హిందువులు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే ఈ ఫిర్యాదుల గురించి పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది.